కోడికత్తి కేసులో నిందితుడు శ్రీనివాసరావుకు హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసేందుకు సుప్రీంకోర్టులో నిరాకరించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కోడికత్తి కేసు నిందితుడి బెయిల్పై జోక్యానికి సుప్రీంకోర్టు నిరాకరించడానికి సంబంధించిన వివరాలేంటి?
సుప్రీంకోర్టులో ఈ రోజు కోడికత్తి కేసుకు సంబంధించిన వ్యవహారంపై జస్టిస్ పర్దివాలా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. ముగ్గురు సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం జరిపిన విచారణలో ఎన్ఐఏ దాఖలు చేసినటువంటి పిటిషన్ పై ఈ రోజు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఎన్ఐఏ గతంలో హైకోర్టు కోడికత్తి సీనుకి బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. అదే సందర్భంలో కోడికత్తి సీనుని ప్రతి రోజు అవకాశం ఉన్నంత వరకు ప్రతిరోజు పదిహేను వారం రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా అనే అన్ని రకాలుగా కండిషన్స్ పెడుతూ స్థానిక పోలీస్ స్టేషన్ లో సంతకం పెట్టడానికి వెళ్ళాలి అని చెప్పి, దాంతో పాటు సాక్ష్యాలను సాక్ష్యాలను ప్రభావితం చేయకుండా ఉండాలి అని, వీటితో పాటు కేసుకు సంబంధించినటువంటి విధి విధానాలపైన ఎక్కడ మాట్లాడొద్దు అని చెప్పి అనేక కండిషన్స్ పెడుతూ ఆదేశాలు జారీ చేస్తుంది. అయితే ఈ ఆదేశాలను రాష్ట్ర హైకోర్టు ఉమ్మడి ధర్మాసనం ఇచ్చినటువంటి జస్టిస్ యువి దుర్గా ప్రసాదరావు నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను సుప్రీంకోర్టులో ఎన్ఐఏ సవాల్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ కోరిక మేరకే ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఆ ఆ పిటిషన్ పైన ఈ రోజు విచారణ జరిపినటువంటి ధర్మాసనం కోడికత్తి సీనుకు మంజూరు చేసినటువంటి బెయిల్ ను రద్దు చేసేందుకు విముఖత చూపింది. ఎన్ఐఏ దాఖలు చేసినటువంటి పిటిషన్ లో జోక్యం చేసుకోవడానికి తాము విముఖత చూపిస్తున్నట్లుగా త్రిసభ్య ధర్మాసనం ప్రకటించింది. ఇదే సందర్భంలో కోర్టు కేసులో వాస్తవానికి ఏం జరిగింది, నిందితులు ఎవరు, వారికి సంబంధించినటువంటి విధి విషయాలు ఏంటి, వాటన్నిటిపైన తదుపరి ట్రయల్ కొనసాగించాలి కాబట్టి ట్రయల్ కొనసాగించడానికి ఎలాంటి అడ్డంకులు లేవని స్పష్టం చేస్తూనే హైకోర్టు ట్రయల్ కు సంబంధించిన విషయంలో కానీ కేసు మెరిట్స్ కు సంబంధించిన విషయాల్లో కానీ ప్రస్తావించిన అంశాలతో సంబంధం లేకుండానే ట్రయల్ కొనసాగించాలని ఆ మేరకు తాము ఆదేశాలు జారీ చేస్తున్నట్లుగా త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేస్తూ కేసుపై విచారణను ముగించింది. నరీషా.
ధన్యవాదాలు అరుణ్.